ఎందుకంటే మే పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లు దా భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా రాజమండ్రిలో ప్రశాంతమైన వాతావరణం జరగాలని మా దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. అలాగే క్రైస్తవుల పట్ల ఐదు ఆరు డిమాండ్స్ ఉన్నాయి. కొన్ని డిమాండ్స్ మీకు ఇవ్వడం జరిగింది. అవన్నీ మాకు చేయాలని నూతన ప్రభుత్వం కోరుతున్నాము. ప్రజలందరినీ సమానంగా చూసే మంచి ప్రభుత్వ నాయకులు దేవుడు ఎన్నుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. రాజమండ్రి సిటీ రూరల్లో మరి రెండు బరిగొండ్లు నూతన ప్రభుత్వం మాకు ఇప్పించాలి. ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు చొప్పున మాకు ఇస్తే ఇక యాభై ఆరు యాభై అరవై సంవత్సరాల వరకు దాని లోటు ఉండదు. అలాగనే రాజమండ్రి సిటీ రూరల్లో కూడా గోదావరి నది ఒడ్డున రెండు పాతతీర్థాలు రేవు మాకు ఇప్పించాలి. అలాగే మూడవదిగా రాజమండ్రి సిటీ రూరల్లో కూడా కమ్యూనిటీ హాల్ రెండు నిర్మించాలి. మరి ఇలాంటి పరిస్థితి ఇవన్నీ లే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మాకు ఎవరేం చేయలేదు. మరి ప్రతి ఎలక్షన్లో చర్చిలకు వచ్చి ఓట్లు వేయించుకుని ప్రభుత్వాలు పొంది మరి ఆ తర్వాత క్రైస్తవులు లెక్క చేయకుండా ఉన్న ప్రభుత్వాలే వచ్చాయి. కనుక ఈసారైనా సరైన నాయకులు దేవుడు ఎన్నుకోవాలని మేము ప్రార్థన చేస్తూ నూతనంగా ఎన్నుకోబడిన ప్రభుత్వ నాయకులందరినీ, పార్టీ నాయకులందరినీ మీరు ఎటువంటి విభేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా, మత భేదం లేకుండా, మరి వర్గ భేదం లేకుండా నూతన ప్రభుత్వం వారు రానున్న ఐదు సంవత్సరాల పరిపాలన చేస్తే మీరే పదిహేను సంవత్సరాల వరకు పరిపాలన చేయాలని ఆశతో, మరి నమ్మకంతో ఈ డిమాండ్స్ మేము ముందు చేస్తున్నామని Rajahmundry city and rural pastors association elder association తరఫున ప్రజలందరూ కోరుతున్నాము. మీకు నచ్చిన నాయకులకు ఓటేయండి, కానీ మన డిమాండ్స్ను ఎవరైతే చేస్తారో మీ నమ్మకంతో వాళ్ళందరికీ ఓటు వేయాలని, అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని మరీ మరీ కోరుతూ నా మాట ముగిస్తున్నాను.
అంటే బాబ్జీ గారు ఒక క్వశ్చన్ అయిపోయిన తర్వాత.
చెప్పండి చెప్పండి.
ఏమండి బాబ్జీ గారు, ఇప్పుడు బీజేపీ అనేది అయోధ్యలో రామ జన్మభూమి వెంట వెళ్తుంది, తెలుగుదేశం మిత్రపక్షం. అంటే మీరు మంచి నాయకులు ఎన్నుకోమంటున్నారు కదా, మరి క్రైస్తవులందరూ దీన్ని సమర్థిస్తారా లేకపోతే దానికి వేస్తారా?
మీ ప్రశ్నకి నేను జవాబు చెప్పాలంటే మీ వాయిస్ నా వాయిస్ బయటికి వెళ్ళాలి. వెళ్తాను అలాగా?
ఉంది కదా.
రండి రండి మాట్లాడండి.
మీ మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి.
నో నో అలాగా నో నో సార్, అదేది not correct.
అంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోమన్నారు కదా, మంచి ప్రభుత్వం అంటే ఏంటి మీ డెఫినేషన్? మంచి ప్రభుత్వం అంటే మీ డెఫినేషన్ ఏంటి?
Yes okay. మీ
ఇప్పుడు మీ ప్రెస్ మీట్ లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోమన్నారు కదా, మంచి అంటే మీ డెఫినేషన్ ఏంటి?
అవును,
పాస్టర్స్ మంచి ఏంటి?
నేను మీ జవాబు చెప్పాలంటే కాదండి, మీ జవాబు చెప్పాలంటే మీ ప్రశ్న నా జవాబు మీడియాకి రావాలి, అప్పుడు చెప్తాను నేను.
ఇంట్లో ఉన్నారు, మేము తాళం కింద ఇచ్చేస్తాను, ఇంట్లో ఉంటా మీడియా మీరు వ్యక్తిగతంగా చెప్పండి, ఇక్కడ ప్రెస్ మీట్ లో చెప్పేదిగా మేము అందరూ ప్రెస్సే కదండి, మీ ఇందులో దాపరకాలు ఏముందో కదా.
ఐదు ఓకే సార్, అలా కాదు.
మంచి ప్రభుత్వం రావాలి అంటే ఇప్పుడు వాళ్ళు బీజేపీ ఏంటంటే మీ తెలుగుదేశంతో అంటగాగుతుంది అంటే మీకు మంచి ప్రభుత్వం అదే కాదు కదా.
ఈ ఐదు డిమాండ్స్ ఇచ్చే ప్రభుత్వం మంచి ప్రభుత్వం.
మరి గతంలో మీకు మరి ఎంపీ గారు మీకు మీకు అక్కడ ఏ సొస- బరియల్ గ్రౌండ్ అని మంజూరు చేశారు, మీరే చెప్పారు ఇక్కడ ప్రెస్ మీట్ లో.
నమ్మాం, అందరు అందరు అందరం చేస్తాం. ఏమండి
ఆయన చాలా మంచోడు అది ఇది అని చెప్పారు మీరు.
సార్ అలా కదండి, గెలుపు ఓటములు దేవుని వశమని మా క్రైస్తవ విశ్వాసం ఉంటుందండి.
నేను నేను అడిగి అది అంతే. ఇప్పుడు
గెలుపు ఓటములు దేవుని వశంలో ఉంటాయి. రాజులను అధికారులను
అది అంశం అది కాదు సార్.
అది కాదండి, మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే మేము ఏదైనా అడుగుతాం కదా, మళ్ళీ మీరు ఆయన వ్యక్తిగతంగా మీరు మళ్ళీ బయటకు వెళ్ళండి అని కాదు.
నియమించేవాడు దేవుడు.
అంటే నేను చెప్పేది మీరు శాంతి ప్రార్థనలు చర్చిలో చేసుకోకుండా ఇక్కడికి వచ్చి మంచి ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఆహా, అలా కాదు సార్, కాదు. మీ ఏ పేపరు సార్?
ఇప్పుడు మోడీ మోడీ నేను ఆంధ్ర పత్రిక అండి
నా ఆంధ్రప్రదేశ్ ఉంది కదా, మీ ప్రశ్న నా జవాబు మీ దాంట్లో వస్తుందా? నేను చెప్తాను సార్.
వస్తుంది, మీరు చెప్పండి, మీ ఫోటో పెట్టేస్తాం.
మీరు అడిగిన మాట కూడా రావాలి.
మీరు మీరు ఏదైతే మీ ప్రశ్న జవాబు కూడా రెండు వేస్తాం, రెండు ప్రచురిస్తాం రేపు పొద్దుట.
నేను అడిగిన సార్ ఇది అలాగే అలా అలాగే సార్, అలాగే సార్. ఇది ప్రశ్న జవాబు అయితే కాదు, శాంతి భద్రత ప్రార్థన చేస్తాం.
మరి అదే సార్, మీరు మంచి అంటే ఏంటి డెఫినేషన్?
మా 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 డిమాండ్ మంచి అలాగే సార్.
మంచి అంటే డెఫినేషన్ ఏంటి మీ మీ దృష్టిలో, మీ పాస్టర్స్ దృష్టిలో మంచి అంటే డెఫినేషన్ ఏంటి?
ఈ ఈ ఐదు డిమాండ్లు మాకు మాకు చేసేవాడు మంచి అంతే. ఇంకేంటి?
మరి బరేంద్ర ఆల్రెడీ ఎంపీ ఇస్తే మీరే పోడారు ఇక్కడ, చాలా దేవుడు అది ఇది అని.
అవునండి ఇచ్చాడు. మీ బరువు చూసారా వచ్చి?
మరి ఇప్పుడు ఇంకా మళ్ళీ మంచి ప్రభుత్వం అంటున్నారు.
అలా కాదండి, ఒక గ్రౌండ్ ఇస్తే సరిపోయిందా? ఒక మంచి ప్రభుత్వం అవుద్దా? మీకు అన్నం పెట్టి సరిపోయిందా? కూర సాంబార్ ఏంత పెట్టి అయిందా సార్? ఇది అలాగా, ఇది అలాగే సార్.
అంటే మంచి అంటే ఏంటి?
మేము శాంతియుతమైన రాజకీయ పార్టీ రావాలి, మంచి నాయకులు రావాలి, ప్రార్థన అంతే. ఇది డిబేట్ కాదు. Please sir, please
జాగ్రత్త.
అడిగితే
చెప్పాను ఎవరికి ఇవ్వద్దు, పర్సనల్గా చెప్పాను, నలుగురు ఐదుగురు చెప్పాను.
మరి అన్నిటికీ అందరూ
మరి.